నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు కోరగుట్ట వాకర్స్ ఆధ్వర్యంలో పర్యావరణ ప్రేమికుడు, లక్షల మొక్కలు నాటి ఎంతోమంది పర్యావరణ ప్రేమికుల మన్ననలు పొందిన వ్యక్తి, పర్యావరణాన్ని పరిరక్షించుకోవడానికి తన వంతు కృషి చేస్తున్న గొప్ప వ్యక్తి దాట్ల వెంకటేశ్వర్లను వాకర్స్ కోరిక మేరకు కోరగుట్టకు ఆహ్వానించి సన్మానించడం జరిగింది. కోరగుట్టలో మొక్కలు నాటి మొక్కలు పంపిణీ చేశారు.
మొక్కలు నాటండి, పర్యావరణాన్ని కాపాడండి.
మొక్కలు నాటండి, పర్యావరణాన్ని రక్షించండి.
జై పర్యావరణం.
జై పర్యావరణం.
మొక్కలు నాటండి, పర్యావరణాన్ని కాపాడండి.
మొక్కలు నాటండి, పర్యావరణాన్ని రక్షించండి.
జై పర్యావరణం.
జై పర్యావరణం.
అందరూ పట్టుకోండి.
లేకపోతే తుమ్మెదలు కన్నా ఏదైనా సరే మనకు చుట్టినట్టు చేసినా పారినట్టు చేస్తే దీని ఆకురసం రాస్తే సెకండ్లో అమ్మే రోజులు కొన్నాం మనం. దీని ఉపయోగం ఏంటంటే మనకు అన్నం అరుగుతలేదు. అన్నం అరగనప్పుడు ఏం చేయాలంటే ఒక్క ముక్క కొద్దిగా సప్పరించినట్టు ఒక కొద్దిగా కట్ చేసి కట్ చేసి దవడకు పెట్టుకుంటే అది అవుతుంది.
కట్ చేసి
తర్వాత గొంతు నొప్పులు, అన్నం అరగకపోయినా, డైజెషన్ కాకపోయినా, కొన్ని అనారోగ్య సమస్యల వల్ల ఏమైనా ఉన్నా కానీ కరక్కాయని మనం చప్పరించుకుంటూ మింగితే చాలా సెట్ అయిపోతుంది. చిన్నపిల్లలకు, పాలు తాగే పిల్లలకు కూడా అరగకపోతే ఏడుస్తూ ఉంటారు. వాళ్ళకు కూడా కొద్దిగా ఒక బండ మీద ఇట్లా రంగరించి పాలలో కలిపి చప్పరిస్తే వాళ్ళకు తొందరగా డైజెషన్ అయిపోతుంది అని.
రంగరించి పాలలో కలిపి మన ఇల్లందులో మనకు దొరకడం చాలా అదృష్టం, మనం చేసుకున్న పుణ్యం. ఎందుకంటే ఆయన గారు ఈ ఈ ఖమ్మం జిల్లాలో కొన్ని లక్షల మొక్కలు పంచిండు. పర్యావరణంలో ఆయన ఫస్ట్ కాబట్టి ఆయన గారు సింగరేణిలో ఎస్ఎన్పిసిలో జాబ్ చేస్తాడు. డ్యూటీలో మంచి బెస్ట్ వర్కరు. ఆయన గారు చేసిన సేవలు మరవలేని. ఎవరైనా బర్త్డే ఉన్నా ఏదున్నా ప్రత్యేక అన్న వచ్చి అందరూ మొక్కలు పంచుతున్నాడు. ఇది మంచి కార్యక్రమాన్ని చేస్తున్న కాబట్టి ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇక్కడ కోరగుట్ట వాకర్స్ మొత్తం ఈరోజు అన్నను సన్మానించడానికి మేము ఆహ్వానించినాం. మా ఆహ్వానికి వచ్చినందుకు అన్నకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.